మీ ఇంట్లో 1 or 2 years babies ఉన్నట్లయితే ఇలా ఉగ్గు చేసి పెట్టండి, ఖచ్చితంగా ఇష్టంగా తింటారు. అలాగే వాళ్ళు వెయిట్ గెయిన్ కూడా అవుతారండి. సో ఇప్పుడు ఉగ్గు ఎలా చేయాలి, నేను ఎలా చేస్తాను అనేది అయితే ఈ వీడియోలో ఉంది. ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ are relatives ఎవరైనా సరే చిన్నపిల్లలు ఉన్నట్లయితే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, ఖచ్చితంగా యూజ్ అయితే అవుతుంది. సో ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇందుకోసం 2 గ్లాసులు బియ్యం, మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటున్నామో మిగిలిన పప్పు ధాన్యాలన్నీ కూడా అదే గ్లాస్తో తీసుకోవాలండి. అప్పుడు మనకి మెజర్మెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాక ఒక గ్లాస్ కందిపప్పు, అలాగే ఒక గ్లాస్ పెసరపప్పు. మీ దగ్గర పెసలు ఉన్నట్లయితే పెసలైనా వేసుకోవచ్చండి. సో నేనైతే పప్పులో యూజ్ చేస్తున్నాను. అలాగే ఒక గ్లాస్ ఎర్రపప్పు అండి. ఇంకా ఒక హాఫ్ గ్లాస్ వరకు శనగపప్పు. ఇంకా మీరు వేయాలి అనుకుంటే ఇంకొక హాఫ్ గ్లాసు మినప్పప్పు కూడా యూజ్ చేయొచ్చండి. సో ఇవైతే హెల్త్కి చాలా మంచిది. అలాగే నేనైతే చాలా తక్కువ క్వాంటిటీలో డ్రై ఫ్రూట్స్ కూడా, అంటే బాదం పప్పు, జీడిపప్పు కూడా వేస్తున్నాను. మీరు వేయాలి అనుకుంటే ఇంకా ఇందులో డ్రై ఫ్రూట్స్ ఎక్స్ట్రా ఏమైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే బాదం పప్పు, జీడిపప్పు మాత్రం యాడ్ చేస్తున్నాను. సో ముందుగా మనం పప్పులు అలాగే బియ్యం అన్నీ కడిగి ఆరబెట్టుకోవాలండి. అలాగే సపరేట్గా ఇంకో గిన్నెలో బాదం పప్పు, జీడిపప్పు కూడా వేసి ఇవి సపరేట్గా ఆరబెట్టుకోవాలి. ఇవి కొంచెం తక్కువ టైంలో ఆరిపోతాయి కాబట్టి ఇవి సపరేట్గా వేయింపుకుంటే అయిపోతుంది. సో పప్పు ధాన్యాలు అనేవి మీకు ఎండ డైరెక్ట్గా ఉంటుంది, దుమ్ము ఏమీ ఉండదు అనుకుంటే డైరెక్ట్గా ఆరబెట్టుకోవచ్చండి. దుమ్ము అదేమీ పడకూడదు అనేసి నేనైతే పైన క్లాత్ కూడా వేసి ఆరేసానండి. మీరు డైరెక్ట్గా కూడా ఆరబెట్టేసుకోవచ్చు. సో ఇప్పుడైతే వీటిని వేటి వాటికి సపరేట్గా తీసుకోనండి. ఒక గిన్నెలోకి అయితే వీటిని తీసేసుకోవాలి. ఇలా చేత్తో నలుపుకుంటూ విడివిడిగా అనుకుంటూ తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇవైతే తడి అనేది లేకుండా ఆరిపోయిందండి. మనకి ఇలా ఆరిపోతే చాలు. మనం వీటిని ఏంపుతాం కదా, సో దాంట్లో మనకి తడి అనేది అయితే ఎక్కడా ఉండదండి.
సో చూస్తున్నారు కదా, ముందైతే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని బాదం పప్పు జీడిపప్పు వేసి వేంపుకోవాలి. ఇవి ఎక్కువ వేస్తే అండి పిల్లలకి మనం ఇవి తక్కువ క్వాంటిటీలోనే పెట్టుకోవాలి. ఇవి ఎక్కువగా తినడం వల్ల వాతం కూడా చేస్తుంది. సో మీరు ఏదైనా సరే ఎక్కువ వేసినా సరే, అంటే వేరేవి ఏవైనా వేసినా సరే ఒక 8 to 10 అంతవరకు అయితే వేయండి. మనం మిగిలిన పప్పు ధాన్యాలు తీసుకునే క్వాంటిటీని బట్టి ఇవి కొంచెం పెంచుకోవచ్చు. సో మనం తీసుకున్న పప్పు ధాన్యాలు బియ్యం అవన్నీ ఒక గిన్నెలో సగం వరకు వేసి అయితే నేను వేంపుతున్నానండి. సో మధ్య మధ్యలో కలుపుతూ లోపల వరకు దోరగా వేగేలాగా వేంపుకోవాలి. సో చూస్తున్నారు కదా, కొంచెం కొంచెంగా కలర్ చేంజ్ అవుతుంది. సో ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు, దోరగా వేగే వరకు వేంపుకొని వీటిని సపరేట్ ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ అదే గిన్నెలో మిగిలిన పప్పు ధాన్యాలు అవి ఉన్నాయి కదా, మిగిలిన సగం కూడా వేసేసుకొని అవి కూడా అలాగే వేంపుకోవాలి. ఇవి సగం వేగిన తర్వాత జీలకర్ర ఒక 1.5 స్పూను వేసి ఒక 2 మినిట్స్ అలా కలపాలండి. తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు వాము కూడా వేసి కలుపుకోవాలండి. సో వాము వేయడం వల్ల మనకైతే అరుగుదల మంచిగా ఉంటుంది. నేను ధనియాలు కూడా వేసానండి, కాకపోతే ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఒక 3-4 స్పూన్స్ వరకు ధనియాలు కూడా వేసాను. అలాగే ఒక స్పూన్ వరకు రాక్ సాల్ట్ అయితే వేస్తున్నానండి. ఈ రాక్ సాల్ట్ అనేది టేస్ట్ కోసం. మనం ఇవన్నీ వేంపిన తర్వాత మొత్తం కలిపి ఒకసారి అలా కలిపేసి అలా వదిలేసేయాలండి. ఇప్పుడు లాస్ట్లో ఒక 10-15 మెంతులు కూడా వేయాలండి. మెంతులు అనేవి ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. ఇవన్నీ కలిపేసి ఒకసారి అలా కలిపితే ఆ వేడికైతే మెంతులు వేగిపోతాయి. సో ఇప్పుడైతే ఇవి చల్లారిన తర్వాత మనం కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి వేసి బేబీ ఏజ్ని బట్టి అయితే మనం కొంచెం బరకగా పట్టుకోవాలండి. మీరు ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు, 6 మంత్స్ 7 మంత్స్ అనుకుంటే మాత్రం ఇది పౌడర్ లాగా స్మూత్గా చేసుకోవాలి. లేదు 1 ఇయర్ 1.5 ఇయర్ బేబీస్ అనుకుంటే మాత్రం కొంచెం రఫ్గా, నేను చూపిస్తున్నాను కదా, ఇలా కొంచెం రఫ్గా పట్టుకుంటే వాళ్ళకి కొంచెం టేస్ట్గా కూడా ఉంటుందండి. అలా తినేటప్పుడు వాళ్ళకి పప్పు అలా తగులుతూ ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటూ ఉంటారు. సో ఇదంతా మొత్తం పొడిలాగా పట్టుకున్న తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవడమేనండి. మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్లయితే ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 1 or 2 months వరకు కూడా ఉంటుంది. ఇదైతే ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఒక గిన్నెలో ఒక గ్లాస్ నీళ్ళకి ఒక 1.5 స్పూన్ వరకు అయితే పిండి సరిపోతుందండి. సో గ్లాసున్నర వేసుకుంటే ఒక 3 స్పూన్స్ వరకు ఈ పిండి వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ మొత్తం దగ్గరికి అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలండి. ఇలా ఉగ్గు చేసి పెట్టడం వల్ల అండి, మనం డైలీ పప్పు ఇవ్వకపోయినా సరే వాళ్ళకి పప్పులో ఉండే ప్రోటీన్స్ అయితే పిల్లలకు అందుతాయండి. సో మ్యాక్సిమం 3 ఇయర్స్ వరకు కూడా ఇలా ఉగ్గు అంటే ఇచ్చే క్వాంటిటీని బట్టి కొంచెం రఫ్గా పట్టుకొని ఇస్తే వాళ్ళు ఇష్టంగా తింటూ ఉంటారు. మీరు డైలీ ఇలాగే కాకుండా ఒకరోజు క్యారెట్, ఒకరోజు ఆలుగడ్డ, ఒకరోజు స్వీట్ పొటాటో ఏవైనా సరే వీటిలో వేసి ఉడకబెట్టిస్తే వాళ్ళకి ఫ్లేవర్స్ కూడా మారుతూ ఉంటాయండి.
రోజు ఒకేలా తినడం వల్ల వాళ్ళకైతే టేస్ట్ బోర్ కొట్టేస్తూ ఉంటుందండి. సో రోజు ఒకేలా ట్రై చేస్తూ ఉండండి, ఖచ్చితంగా పిల్లలు ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.